నమస్కారం. Saaranga YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు, శుభాభినందనలు. నా పేరు రాధిక మంగిపూడి. నేను సింగపూర్ నుంచి శ్రీ సాంస్కృతిక కళాసారథి సంస్థ యొక్క ప్రధాన కార్యనిర్వాహక వర్గ సభ్యురాలిని మరియు ఒక రచయిత్రిగా, కవయిత్రిగా తెలుగు సాహిత్య లోకానికి సుపరిచితురాలిని. నా సింగపూర్ ప్రవాస జీవితం గురించి, ప్రస్థానం గురించి ఇప్పుడు మీతో నాలుగు మాటలు పంచుకుంటాను. మేము రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ముంబై నుండి సింగపూర్కి వెళ్ళడం జరిగింది. అది నేను మొదటిసారి ప్రవాస జీవితంలో అడుగు పెట్టడం, అంటే ఒక ఒక ఎన్ఆర్ఐగా భారతదేశం దాటి వేరే కంట్రీలో వెళ్ళి ఉండడం అనేది అదే మొదటిసారి. రెండు వేల పద్నాలుగులో అలా మొదటిసారి వెళ్ళినప్పుడు భిన్న సంస్కృతులు, అలాగే పిల్లలు చదువులలో ఒక కొత్తదనం, మా మా వారి యొక్క ఉద్యోగ మార్పు, ఇవన్నీ కూడా మొదటిసారి చూడడం వల్ల అక్కడ తెలుగు వాళ్ళు కానీ భారత భారతీయులు కానీ ఎవరైనా పరిచయం అవుతారేమో అని ఆశగా చూడటంతోనే అందరిలాగే నా ప్రవాస జీవితం కూడా మొదలైంది. ఆ అందులో భాగంగా రెండు వేల పదహారు వరకు సుమారుగా నాకు చాలా కొద్ది మంది తెలుగు వాళ్ళు పరిచయం అంతే. అలాగే అప్పటికి నేను ఒక రచయిత్రిగా కానీ, అంటే తెలుగు భాషాపరమైనటువంటి అభిమానం ఉంది కానీ సాహితీ ప్రస్థానం అయితే అప్పటి వరకు ఏం లేదు. ఏదో సరదాగా చిన్న చిన్న కవితలు అలాంటివేవో రాసుకోవడం తప్ప ఎప్పుడూ పెద్దగా నేను రచన వ్యాసంగంలోకి దిగినది లేదు. మా నాన్నగారు విజయనగరం నుంచి కొటికెలపూడి కూర్మనాథం గారు, ఆయన ఒక ఎస్టాబ్లిష్డ్ కవి కనుక ఆయన చాలా ఒక పదిహేను వందల వరకు పాటలు, అవన్నీ కవితలు అవన్నీ రాసినటువంటి వ్యక్తి, ఆంగ్లంలోనూ ఆంగ్లంలోనూ కూడా రాసినటువంటి వ్యక్తి. ఆయ ఆయన యొక్క ప్రభావము కొంతవరకు కుటుంబ నేపథ్యంలో కూడా సాహిత్యం అనేది ఉండడం వల్ల కొంతవరకు ఆసక్తి అయితే ఉంది కానీ ఎప్పుడు పెద్దగా రాసే ప్రయత్నం చేయలేదు. దానికి తగ్గ వాతావరణము కుదరాలి, అలాగే మనకు కూడా ఒక రకమైనటువంటి ప్రోత్సాహం అన్నీ అమరాలి, అది కూడా భగవత్ సంకల్పంగానే జరుగుతుందని నా ఉద్దేశం. అయితే చాలా విచిత్రంగా రెండు వేల పదహారులో అక్కడ వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వాళ్ళ ద్వారా ఐదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు నిర్వహింపబడింది.
అప్పుడు ఆ సదస్సులో మొట్టమొదటిసారి సింగపూర్ నుంచి నేను ఒక పత్ర సమర్పణ గురజాడ వారి మీద ఒక వ్యాసాన్ని తయారు చేసుకుని రాసి వెళ్ళి చదవడం. అలా చాలామంది గొల్లపూడి మారుతీరావు గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, మన చిట్టెన్ రాజు గారు, బ్రహ్మానందం గారు, ఇలా చాలామంది సాహితీమూర్తులు కూడా వివిధ యూనివర్సిటీస్ నుంచి ప్రొఫెసర్లు ఇలా చాలామంది వచ్చారు. సాహితీ సాహిత్యకారులు, సాహిత్య అభిమానులు కూడా. అప్పుడు మొట్టమొదటిసారి సింగపూర్లో నేను ఒక మైక్ ముందు నిలబడి నేను ఒక వ్యాసాన్ని చదవడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా రాలేదేమో. అంతకు ముందు నుంచే నేను కొద్దిగా ఫేస్బుక్ ద్వారా చిన్న చిన్న కవితలు రాయడం లేదా వ్యాసాలు లాంటివి చిన్న చిన్నగా రాయడం కొంతవరకు చేస్తున్నాను, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు చేయలేదు. అలాగే అదే సదస్సులో మరొక తమాషా ఏం జరిగిందంటే, ఒక సగం రాసినటువంటి కథను వాళ్ళు ఇచ్చి అక్కడ పోటీగా పెట్టి ఆ కథను వెనక భాగాన్ని సగం ఇచ్చి వెనక భాగాన్ని పూర్తి చేయమని అడిగారు. ఆ పోటీలో భాగంగా ఇచ్చిన కథ కాబట్టి సరే మొదటి భాగం చదివి చక్క చాలా ఇంట్రెస్టింగ్గా భార్యాభర్తల మధ్య చిన్న ఆయన గొడవ గురించి ఉంది, ఆసక్తికరమైన అంశం కదా. సరే గొడవ అయితే భార్యాభర్తల్ని మళ్ళీ మళ్ళీ ఎలా కలపాలి, లేకపోతే ఏ విధంగా దాన్ని మనం పూరించవచ్చు అనే ఉద్దేశంతో చూసుకుంటూ నాకు అర్థమైనంత ప్రకారం నేను దాన్ని పూరించే ప్రయత్నం చేశాను. అందులో నాకు మొదటి బహుమతి రావడం, దాని ద్వారా నేను కూడా కథలు రాయగలను అనేటటువంటి ఒక ఆసక్తి నాలో కలగడం జరిగింది. అలాగే ఆ రోజున ఎంతోమంది సాహిత్యాభిమానులు, సాహిత్యకారులు, రచయితలతో నాకు పరిచయం జరగడం, వారందరి పెద్దల దీవెనలతో లోకల్గా సింగపూర్లో ఉన్నటువంటి ఈ సాహిత్యాభిమానం నాలాగే ఉన్న మరికొంతమంది కవుటూరు రత్నకుమార్ గారు, శ్రీధర్ భరద్వాజ్ గారు, భాస్కర్ గారు, సుధాకర్ గారు, ఇలాగా చాలామందితో నేను అప్పుడు అక్కడ కలవడం కూడా జరగడం వల్ల వారందరి సహకారంతో తర్వాతి కాలంలో మేమందరం కలిసి చక్కటి సాహిత్య కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు ఒక ప్రోత్సాహం దొరికేలాగా ఒక పునాది పడింది అని చెప్పచ్చు. ఆ తర్వాత ఒకే ఉద్దేశాలు అలాగే ఆశయాలు, సాహిత్యపరమైనటువంటి అభిమానం ఉన్న మేమందరూ కూడా కొంతమంది కలిసి తర్వాత భాగవత జయంత్యోత్సవాలు, అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారు సింగపూర్ విచ్చేయడం జరిగింది. అప్పుడు వారితో ప్రవచన కార్యక్రమాలు, ఇలా కొన్ని కార్యక్రమాలను మేము నిర్వహించడం జరిగింది. అప్పుడప్పుడు అందరం కలుసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు అనుకోకుండా నేను ఒక వ్యాఖ్యాతగా యాంకరింగ్లో కూడా అక్కడ పాలు పంచుకోవడం జరిగింది. ఈ సదస్సుల్లో ఇలా ఎంతో మందితో కలుస్తూ మాట్లాడడం, అప్పుడప్పుడు రచనా వ్యాసంగం కూడా కొనసాగించడం, జరుగుతూ ఉన్నప్పుడే నా మొట్టమొదటి కవితా సంకలనం రెండు వేల పంతొమ్మిదిలో నేను విడుదల చేయడం జరిగింది. అనుకోకుండా అది ఇప్పుడు నేను క్లెయిమ్ చేయలేదు, కానీ సింగపూర్ నుంచి ఒక రచయిత సింగిల్గా ఒక రచయిత చేతుల మీదుగా వెలువడినటువంటి మొట్టమొదటి కవితా సంకలనం నాది మొ రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైనటువంటి భావతరంగాలు అనే కవితా సంపుటి. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవైలో అలా సింగపురంలో అనే పేరుతో ఒక కథా సంపుటిని నేను ప్రచురించడం జరిగింది. అది కూడా వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వారి యొక్క ప్రచురణగా రెండు వేల ఇరవై ఏడవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు అంతర్జాల మాధ్యమంగా భువనచంద్ర గారి చేతుల మీదుగా అది విడుదలైంది. ఇలా అప్పుడప్పుడు నేను కథలు, కవితలు, పాటలు రాసుకుంటూ దాంతో దాంతో పాటుగా వ్యాఖ్యాతగా కూడా అంతర్జాలంలోనూ అలాగే అక్కడ సింగపూర్లో జరిగేటటువంటి కొన్ని కార్యక్రమాలకు కూడా వ్యవహరిస్తూ నలుగురితో కలుస్తూ ముందుకు రావడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఒక కారణం ఏంటంటే, మనలో ఏదైనా ఒక టాలెంట్ అంటూ ఉన్నప్పుడు అది అనుకోకుండా మనకే ఏదో రోజు పరిచయం అవుతుంది. మొదటి అడుగు ఎప్పుడైనా కూడా వేస్తే కానీ దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు మనకు తెలియవు. దానికి మన మీద నమ్మకంతో మనల్ని ప్రోత్సహించగలిగే వాళ్ళు కూడా మన పక్కన ఉండాలి. అలాగే దాంతోపాటు మనం కూడా మన మీద మన నమ్మకంతో ధైర్యంగా ముందడుగు వేయగలగాలి. ఈ రెండు జరిగినప్పుడు భగవంతుడి కృపతో ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. దానికి సజీవమైనటువంటి ఉదాహరణ నేనే. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది సుమారుగా దానికి ముందు నేనెవరో ఎవరికీ తెలియదు. అలాంటిది సింగపూర్ నుండి ఇవాళ ఇంత ఇన్ని దేశాల వారికి, ఇంత ఇన్ని దేశాల సాహిత్యకారులకి కూడా నేను కొద్ది గొప్ప పరిచయం అయ్యానంటే కారణం అది తెలుగు భాషా సంస్కృతులపై నాకున్నటువంటి అభిమానం, నాకు దక్కిన ప్రోత్సాహం, అలాగే నేను ఎంతో కొంత ఈ భాషా సంస్కృతుల అభివృద్ధి కొరకు కృషి చేయగలగడమే కారణం. అలాగే ఆ తర్వాత సింగపూర్లోనే అలా సింగపురంలో పేరుతో ఒక నాటికలాగా నేను కూడా రచించడం జరిగిందనమాట. అది రెండు వేల ఇరవై ఒకటి ప్రారంభంలో ఒక షార్ట్ ఫిలింగా సింగపూర్ తెలుగు టీవీ వారిచే తీయబడి ప్రపంచవ్యాప్తంగా కూడా అది మంచి పేరు తెచ్చుకుంది. తెలుగు సంస్కృతి ఆధారితమైనటువంటి సింగపూర్ ప్రవాస జీవితాన్ని తెలియజేసేటటువంటి ఒక సరదా కథగా అది అందరి మన్ననలు అందుకుంది. అలా సింగపూర్ నుంచి మొదటి కథా రచయిత్రిగాను, తర్వాత డయాస్పోరా రచన సింగపూర్లో ప్రారంభం అవడానికి కూడా ఒక పునాది నా దగ్గర నుంచి ప్రారంభం అవ్వడము, ఇవన్నీ నా అదృష్టంగానే భావిస్తున్నాను. అవకాశాలను చేజిక్కించుకుంటూ ప్రవాసంలో ఉన్నవారు, ముఖ్యంగా ఏ దేశంలో ఉన్నవారైనా దూరం అయిపోయామనో లేదా ఇంటి వరకు పరిమితం అయిపోవడము కాకుండా మనలో ఉన్నటువంటి ఒక క్రియేటివిటీ, అది ఏ రంగంలోనైనా కావచ్చు, దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ మనం మన మాతృభూమితో కనెక్ట్ అయ్యే విధంగా మనం ముందడుగు వేయగలిగితే ఖచ్చితంగా అది సఫలీకృతం అవుతుందని నమ్మి నేను అడుగు వేశాను. అదేవిధంగా నా జీవితంలో నేను పరిణామాలను చూశాను. కనుక అందరూ అందరికీ కూడా నేను ఇవ్వగలిగే సూచన కానీ, లేక అందరికీ ఇలా జరగాలని కోరుకునే మనస్ఫూర్తిగా కోరిక కానీ ఇదే అవుతుంది. అందరికీ భాష సాహిత్యాభిమానాలు అందరూ పెంచుకోవాలని, అందరికీ వాటి ద్వారా చక్కటి ఉపయోగం కలగాలని, జీవితంలో అన్ని రంగాలలోనూ అందరూ ఎదగాలని, రాణించాలని, దానికి తగ్గ ప్రోత్సాహం ఒకరి నుండి ఒకరు ఇచ్చుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ Saaranga Channel వారికి నా ధన్యవాదాలు.